నిరంతరం నాతో కలిసి ప్రతి అడుగులో అడుగేసి నాతో కలిశారు, నడిచారు. ఆ నడకే ఈరోజు మన గెలుపు బాధ్యత, అదే సర్వస్వం అని తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే మీరు నిరంతరం నా కోసం శ్రమించి కార్యక్రమాలు చేసి పెద్ద ఎత్తున మదనపల్లి కాన్స్టిట్యున్సీలో మనం ఈరోజు గెలుపోతున్నామంటే దానికి కారకులు మీరే అని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ విచ్చలవిడిగా ఇసుక, మద్యం, భూమాఫియాలో సంపాదించిన డబ్బు పంచారు, కానీ సక్సెస్ మాత్రం కాలేదు. అంత డబ్బు పంచినా కూడా వాళ్ళ స్థానం ఎక్కడుందంటే ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల ఓట్ల తేడాలో ఉన్నారు. బూత్ నంబర్ ఒకటి నుంచి బూత్ నంబర్ రెండు వందల రెండు వందల యాభై తొమ్మిది అరవై వరకు కూడా దాదాపు వాళ్ళ ఏదో ఆ డబ్బు ప్రభావము, బెదిరింపు ప్రభావము, అదే కాకుండా ఈ సచివాలయం వాలంటీర్ల ప్రభావం పెట్టి చేశారు. కానీ వాలంటీర్లకు ఇప్పుడు ఈరోజు మదనపల్లిలో ఉన్న అభ్యర్థికి పాపం వాళ్ళు నలుగురు వేశారు జాకులు. ఒక పక్క తిప్పారెడ్డి హాస్పిటల్ ఉన్న జాకులన్నీ తీసుకొచ్చేసినాడు ఆయన. ఇంకా పండుకోలే, బట్ కదిరి నుంచి వచ్చినా కూడా మదనపల్లి వచ్చి బాగా సంపాదించిన పర్వాలేదు పోనీ, అర్థమైందా? కాకపోతే ఇంకా మా నరేష్ అన్నావు ఏమే, ఇంకొక పక్క మా జెడ్పీటీసీ గారు, ఇంకొక పక్క ఇట్లా మనిషి మనిషి దొరికిన జాకులన్నీ వేశారు. యా జాక్ వేసినా కూడా ప్రజల దగ్గర జాకులు వేయలేడు, ప్రజలు నిర్ణయించుకునేశారు. ఎందుకంటే వీళ్ళు కానీ వస్తే రేపు మా భూములు మా ఉండవు, మా ఇండ్లు మా ఉండవు. గ్రామాల్లో మీకు తెలుసో లేదో, నిన్న నేను వెళ్ళాను చీకలబెల్లో, లోపల పోలింగ్ ఆఫీసర్ కూడా బయట రావాలంటే రాలేడు ఇంకా పోలింగ్ అయ్యేంత వరకు. ఏమి చీమలు తగులుకున్న తగులుకున్నారు మనుషులు. అదేవిధంగా కోళ్లబైలులో ఎనిమిది వేల ఓట్లు పోలైనాయి వన్ అండ్ టూలో. అదేవిధంగా ఎక్కడ పోతే అక్కడ ప్రజలు ఎట్లా ఉన్నారంటే ఇంత పెద్ద ఓటింగ్ ఎందుకు జరిగింది? మదనపల్లి పట్టణంలో ఏ ఏ ఏరియాకి వెళ్తే నేను ప్రజలు స్వాగతం ఏ విధంగా అంటే ఆ బూతుల్లో ఉన్నారు. నేను చెప్పే ముందు మేము వేసేసామన్నా, నీకే అన్నా మా ఓటు, నువ్వే అన్నా మా నెక్స్ట్ ఎమ్మెల్యే, నీ వల్లనే మదనపల్లి అభివృద్ధి జరిగేది. వీళ్ళకి కానీ ఇచ్చేస్తే లాకర్లు ఎందుకు మీకు, బ్యాంక్ లాకర్లు మేమే పెద్ద లాకర్లు మాకు ఇచ్చేసేయండి, అంతా మీ దగ్గర నగలు డబ్బులు అంటారు వీళ్ళు. ఈ స్థాయికి దిగజారిపోయినారు వీళ్ళు. ఇదే ఒక పార్టీ ఒక ఆకాంక్ష ఏమంటే వైఎస్ఆర్ పార్టీ ఉన్న డబ్బు దోచేయడమే వీళ్ళ ఆకాంక్ష. వీళ్ళు చేసింది ఏమన్నా నేను ముందు ఇప్పుడు దాదాపు ఒక ఆరు నెలలు చెప్తున్నా, నేను చేసిన అభివృద్ధులు పది శాతం మీరు చేయలేదండి. నేను ఆ మాట ఇప్పుడు కట్టుబడి ఉన్నా. ఎందుకంటే ఈరోజు మదనపల్లి పట్టణంలో పోయినసారి కన్నా ఇప్పుడు పన్నెండు నుంచి పద్నాలుగు శాతం ఓటు పెరిగింది. పద్నాలుగు శాతం ఓటు అంటే దాదాపు పోలైన ఓట్లలో ముప్పై వేల ముప్పై వేల ఓట్లు పైచిలుకు అవే ఉన్నాయి. కానీ ఇవి కాకుండా దాంట్లో మా పర్సంటేజ్ సపరేట్ ఉంది. గ్రామాల పరిస్థితికి పోతే వన్ సైడ్ ఓటింగ్ రాత్రి మాలెనత్తంలో పదింకాల వరకు ఓటింగ్ జరిగింది. రామసముద్రం మాలెనత్తంలో పదిన్నర వరకు పదిన్నర వరకు ఓటింగ్ జరిగింది ఉన్నాను కదా. ఇదే విధంగా చొక్కాళ్లపల్లిలో తొమ్మిది గంటల వరకు నేను చొక్కాళ్లపల్లిలో ఉన్నాను, ఓటింగ్ జరుగుతూనే ఉండాలి. ఈ విధంగా ఎక్కడ పోతే అక్కడ ప్రజల అశేష స్పందన. వీళ్ళు ఏదో మేము డబ్బు పనిచేసినాము, అది సక్సెస్ఫుల్గా పనిచేసినారట. ఒక దాన ఎనిమిదిన్నర లక్ష దొరికింది సక్సెస్ఫుల్గా. ఏమే ఇంకొక దాన వచ్చి మా ఏబిఎన్ ఛానల్ వాస్తవాలు ప్రచురించింది, దానికి ఇప్పుడు కాళ్ళు పట్టుకుంటున్నారు, ఏం పా కేసు ఏమైనా వాపస్ తీసుకుంటావా అని. ఇది ఈ బేరం, అది పరిస్థితి. ఒక్కటి మాత్రం వైఎస్ఆర్సిపి ఈ రాష్ట్రంలో నూట అరవై స్థానాలతో ఓడిపోతా ఉంది. పదహైదు మిగులుతాయో లేదో కూడా నాకు డౌటే, సింగిల్ డిజిట్కి వచ్చేస్తే కూడా వచ్చేస్తుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. ఇదే కాకుండా కొంతమంది మా నాయకులు కూడా వీళ్ళు ఎవరెవరైతే అసలు ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు కూడా ప్రలోభాలు పెట్టారు, వాళ్ళకు కూడా ఏవేవో మాటలు చెప్పి వాళ్ళకు కూడా స్లో చేశారు. బట్ మీరు ఫెయిల్ ఎక్కడైనారంటే మీరు మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు స్లో చేయలేకపోయారు. మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు తెలుగుదేశం పార్టీకి కమిటెడ్గా ఉన్నారు. నేను అభ్యర్థిగా ఉండే నా అభ్యర్థిని కూడా వాళ్ళు కమిటెడ్గా ఉన్నారు. మీరు ఉన్న వాళ్ళకి ఈ విధంగా ఆ విధంగా వైఎస్ఆర్ తెలుగు పార్టీ అని కలుద్దామని చూశారు, బట్ ఫెయిల్ అయిపోయారు పాపం. ఇదే కాకుండా రేపు జరిగే కార్యక్రమం పోలింగ్ తర్వాత తప్పకుండా మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలకు ఒక మహర్దశ వస్తుంది. అభివృద్ధి ప్రతిరోజు ఉంటుంది. ఈరోజు ఎవరో ఒక ఆమె మాట్లాడుతూ చెప్పిందంట, ఏదో పంపిణీ కాలేదు, చంద్రబాబు నాయుడు గారు కూడా మోసం జరిగిపోయింది అంటే. ఆయమ్మ పాపము మనుషులకి మదనపల్లి నుంచి మదనపల్లి నుంచి దేవనహಳ್ಳಿ, దేవనహಳ್ಳಿ నుంచి బెంగళూరు, బెంగళూరు నుంచి అన్ని రిసార్ట్లు కౌన్సిలర్కి వీళ్ళు వాళ్ళకి మార్చి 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 రెండున్నర కోటి ఖర్చు పెట్టి కూడా చైర్మన్ కాలేము. ఆయమ్మ కూడా మాట్లాడుతారు, ఏం చేస్తాం, ఏం పరిస్థితి మాట. మదనపల్లికి ఏమంటే ఏదైనా ఒక స్థాయి, ఒక ఏదైనా పది మందికి మంచి చేసిండల్లా, భూ కబ్జాలు కేర్ ఆఫ్ వీళ్ళంతా వీళ్ళు వీళ్ళ వీళ్ళ కెపాసిటీనే ఊరోళ్ళ డబ్బులు కావాలి, వీళ్ళ ఆలోచనే ఊరోళ్ళ డబ్బులు కావాలి. ఎవరు ఏమి సొంత అజెండాతో సర్వీస్ అజెండాతో ఎవరు రాలే వీళ్ళు.
భూ కబ్జాలు ఎకరాలు ఎకరాలు, లేదా మెడికల్ మాఫియా, లేదా ఆరోగ్యశ్రీ మాఫియా ఎంత తాండవం ఆడుతుందా? ఎవరైనా ఒక సంవత్సరానికి యాభై లక్షలు ఎవరికైనా, పది లక్షలు ఎవరికైనా మీరు ఫ్రీగా ఎవరికైనా పది మందికి సాయం చేసిన దాఖలాలు ఉన్నాయి. అందుకోసం మదనపల్లి ప్రజలు మీకు గ్రహించారు, మీరు చేసింది శూన్యం. ఏమి మిథున్ రెడ్డి గారు చేసింది ఏమి అభివృద్ధి లేదు. మదనపల్లికి మీరు పది సంవత్సరాలు తీరని మోసం చేశారు. ట్రాఫిక్ సమస్య ఈరోజు చూడండి, తెల్లవారి మదనపల్లి ఎంఎల్ఎల్ హాస్పిటల్ నుంచి మీరు ఎన్టీఆర్ సర్కిల్ కావాలంటే నలభై నిమిషాలు కావాలా ఈరోజు పరిస్థితి. ఈరోజు పరిస్థితి నిన్న మొన్న అవి ఉన్న ఎలక్షన్ ఉన్నారు, మనుషులందరూ ఇళ్ళకు పరిమితం అయ్యారు. ఒక్కసారిగా బయటకు వస్తాని ఆ ట్రాఫిక్ సమస్య తాండవం ఆడుతుంది. ట్రాఫిక్ కోసం ఏమైనా చేశారా? మదనపల్లి పట్టణానికి ఏమైనా చేశారా? ఇవే కాకుండా ఇంకా వీళ్ళ దగ్గర సెకండ్ క్యాడర్ భూదందా నాయకులు కూడా ఉన్నారు, వాళ్ళ చిట్టా కూడా మన దగ్గర ఉంది. వాళ్ళకి ఏమేమి చేయాలా అంతా ఉండాలి. అదేవిధంగా సమస్య ట్యాంకులు కట్టినారు, దానికి ఏం న్యాయం చేయలేదు. ఊర్లో రెండు వేల పద్నాలుగు వరకు నేను పూర్తి అభివృద్ధి చేశాను, దానికి ఏం చేయలే. వీళ్ళు పోయి ఓటు అడిగి కొన్ని పల్లెల్లో తరుముకున్నారు, వీళ్ళు పల్లె పోతే తరుముకున్నారు అటు నుంచి. అందుకోసం వీళ్ళ ఒక ఆలోచన ఏమంటే, మేము సక్సెస్ఫుల్గా రెండు వేల రూపాయలు ఓటు పనిచేసినాము. ఊర్లో నూరు మంది ఉంటే అరవై మంది నలభై ఐదు మందికి ఇచ్చేసినాము, మేము గెలిచేస్తాం. అది.